ఈరోజు నార్సింగి మండల్ గ్రామం, నార్సింగి మండల్ జప్తి శివునూరు గ్రామంలో మన మెదక్ ఎమ్మెల్యే రోహిత్ అన్న చొరవతోని ఎన్ఆర్ఈజిఎస్ పనులలో 20 లక్షలు, సిడిఎఫ్ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కింద ఒక 10 ల్యాక్స్, టోటల్ జప్తి షినూర్కు 30 లక్షలు ఇవ్వడం జరిగింది. మా మైనంపల్లి రోహిత్ అన్న గారికి మా జప్తి షినూర్ గ్రామ ప్రజల తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే అభివృద్ధిలా ముందుంటాడు ఎవరన్నా మా మైనంపల్లి రోహిత్ అన్న. అందుకే మా జప్తి షినూరు గ్రామానికి ఒక 30 లక్షలు ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా చాలా గల్లీలు పెండింగ్స్ ఉన్నాయి అన్నగారు, మెయిన్ రోడ్లలో కొన్ని ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అది కూడా అతి త్వరలో.
ఆగు, ఏ, జర ఆగు బాబు. ఆగు, జర ఆగు.
ఇదైతుందని.